మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. హాయ్, దేవుని మహాకృపలో అందరు బాగున్నారా? మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు నిత్యము బాగుండాలని ప్రభు పేరట ప్రతి ఉదయకాలంలోనే ప్రభు సన్నిధిలో మా సంఘముగా కూడి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రార్థన విన్న దేవుడు మీ జీవితాలను ఆయన ఆశీర్వదించి ఉన్నాడని, ప్రతి సమస్యలను విడిపిస్తున్నాడని, కష్టకాలంలో తోడే ఉంటున్నాడని, దుఃఖపడుతున్న వేళలో నిన్ను ఓదారుస్తున్నాడని మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. అలాగే ఈ ఉదయము దేవుని వాగ్దానం మన కొరకు అనేటువంటి ఈ వాగ్దానము ద్వారా నీవు, నీ కుటుంబము, నీ పిల్లలు ఈ ఛానల్ ద్వారా ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ బలపరచబడుతున్నారని మేము ప్రభు యందు విశ్వసిస్తున్నాం. సరే, మంచిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో దేవుని వాగ్దానం కొద్ది నిమిషాలు మనందరము కలిసి పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుండి కొన్ని విషయాలు మనం అందరం కూడా చదువుకొని అటు వాక్యం ద్వారా జ్ఞానం పొందుకుందాం. అయితే మంచిది. ఈరోజు చాలామంది విషయంలో మనం చూస్తూ ఉంటాం, నేను నిన్ను విడిచిపెట్టనని, లేదా నిన్ను నీకు దూరంగా ఉండను, నీతోనే ఉంటాను అని చెప్పేవారు. అలాగే ఎంతోమంది ఇలా రకరకాలుగా మాట ఇస్తారు, మాట తప్పిపోతారు. నేను చేస్తానంటారు, చేయక మానేస్తారు. అయితే ఈ దినాన ఈ ఉదయకాలంలో వాక్యం వింటున్న నీతో నాతో పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలము వాక్యము మన కొరికే ఈ పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవాది దేవుడు మనతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో పదో అధ్యాయము ఇరవై మూడో వచనములో నేను చదువుతుంటుండగా మీరందరూ కూడా పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో చూడండి. ఏంటంటే మీరు ఆ పరిశుద్ధ గ్రంథంలో చూసినప్పుడే ఆ వాక్యము మీ హృదయాన్ని లేదా మీ జీవితాన్ని మార్చటానికి దేవాది దేవుడు మీలోనికి వస్తాడు. వాక్యం ఎప్పుడైతే మనలో వస్తుందో దేవుడు మనలోకి వస్తాడు. కాబట్టి వాక్యాన్ని చదవండి. నేను చదువుతున్నప్పుడు నాతో కూడా కలిసి పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి. చూడండి, అక్కడ హెబ్రీయులు పది మూడో ఇరవై మూడో వచనంలో వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. చూసారా, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. అయితే ఈరోజు నీతో వాగ్దానం చేస్తున్నవాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. యేసయ్య నమ్మకానికి నిజంగా చెప్పాలంటే ఆయన ఎంతో పరిశుద్ధుడై ఉన్నాడు. నమ్మకానికి నమ్మదగిన దేవుడు ఆయన. నమ్మకానికి పునాది వేయబడిన వాడు.
కాబట్టి ఆ నమ్మకమైన దేవుడు, నమ్మదగిన దేవుడు ఈ ఉదయాన్నే నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఏమిటో తెలుసా వాగ్దానము? నిన్ను విడువనని, లేదా నిన్ను ఎడబాయనని, చూడు నీవు నా అరచేతుల్లో చిక్కుకొని ఉన్నానని ఆయన ఎన్నో వాగ్దానాలు, ఎన్నెన్నో మాట మనకిచ్చి ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐగుప్తు నుండి ఏమండి కనాను దేశం వరకు కూడా మన పితరులకు ఇచ్చిన మాటను ఆయన నెరవేర్చుకుంటూనే వచ్చాడు. ఆ మాట నెరవేర్చబట్టమే కదా, జరుగుతూనే వచ్చాయి. ఎక్కడ కూడా ఆయన మాట ఇచ్చి మాట తప్పినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో లేవు. అయితే ఈరోజు మనతో మాట ఇచ్చిన దేవుడు ఎప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒకవేళ ఈ ఫిబ్రవరి మాసంలో ఇదిగో ఈ రోజు ఈ దినాన దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉదయకాలంలో ఆయన మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలంలోనే పరిశుద్ధాత్మ దేవుడు నీకు మాట ఇస్తున్నాడు. ఈ మాటని ఏంటో చూడగలిగితే ఇదిగో ఆయన వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఆయన మాట మర్చిపోని వాడండి. నీతో మాట ఇస్తున్నాడు ఈ ఉదయకాలంలో, నీతో ఉంటానని, నీతో నడుస్తానని, నీ జీవితంలో జరగవలసిన కార్యాలన్నీ జరిగిస్తానని ఆయన వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఈ వాగ్దానం ఇప్పటిది అప్పటిది కాదు. తీతుకు రాసిన పత్రికలో ఒకటి ఐదు రెండో వచనంలో రాయబడింది. అది ఎప్పుడో రెండో వచనంలో మనం చూస్తే అక్కడ రాయబడుతుంది. అది ఇంచుమించుగా రెండు వేల ఏమండి ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన బైబిల్లో ఈ రీతిగా చెప్పిన మాట ప్రకారం నెరవేర్చిన దేవుడు. మాట ఇచ్చి ఎవరు మన పితరులకి, మన పితరులైన మన పెద్దలకి ఇచ్చినటువంటి మాట తప్పలేదు. ఈరోజు నీకు నాకు ఇచ్చిన మాట కూడా దేవుడు తప్పడు. ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఆ నమ్మదగిన దేవుని సన్నిధిలో ఈరోజు మనం ఉన్నాం, వాక్యం వింటున్నాం. అవును ప్రభువా, నువ్వు నమ్మదగిన దేవుడివయ్యా. అయ్యా నీ నమ్మదగిన మాటల ద్వారా ఈరోజు నాతో మాట్లాడుతున్నావు. అవును, నువ్వు మాట ఇచ్చావు, నా పట్ల నెరవేర్చావు. నా జీవితంలో కార్యం జరిగింది, నా జీవితంలో అద్భుతం జరిగింది, నాకు మేలు జరిగింది. నేను దుఃఖపడుతున్న వేళలో నీ వాగ్దానం నన్ను లేపిందని నువ్వు నమ్మగలిగితే ఖచ్చితంగా ఇంకొక వాగ్దానం నీకు దేవాది దేవుడు ఆయన తెలియపరుస్తున్నటువంటి మాట. కాబట్టి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన మాట ఇచ్చిన దేవుడు నీకు మాట ఇచ్చి ఉన్నాడు. ఆయన మాట మర్చిపోబాకు. ఓ తండ్రి కొడుకుకి ఇచ్చినట్లుగా, ఓ తల్లి కుమార్తెకి ఇచ్చినట్లుగా ఈరోజు ఆయన కుమార్తె అయినా ఆయన కుమారుడు అయినా మన పట్ల ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు. ఏంటి ఆయన వాగ్దానం చేసిందని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే ఇక్కడ చూడండి, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటను బట్టి మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు. చూడండి, ఆయన అంటున్నాడు, ప్రతి విషయంలోనూ మాట తప్పక, ప్రతి విషయంలో మాట మర్చిపోకుండా మాట ఇచ్చిన వాడు మాట నిలబెట్టుకునే దేవుడు. ఆనాడు కూడా ఏమండి యోబు ఆ సారీ ఆ యాకోబుకి ఇచ్చాడు కదా, యాకోబుతో మాట్లాడాడు కదా. యాకోబు ఆ అరణ్యములో ఒంటరి వాడై ఆ అరణ్యములో ఏ దిక్కు తోసగా ఆ రాత్రి వేళ ఒక రాయిని మాత్రమే తలగడగా పెట్టుకొని ఆయన పడుకున్నప్పుడు దేవుడు ఆకాశమునకును భూమికి నిచ్చెన ఎక్కే దేవదూతలు దిగే దేవదూతలు ఉండగా ఆ మధ్యాకాశములో చేరి యాకోబుతో మాట్లాడలేదా? ఒకవేళ నువ్వు ఈ ఈ సమయంలో ఒంటరిగా ఉన్నావా? భార్య నిన్ను విడిచిపెట్టిందా? భర్త నిన్ను విడిచిపెట్టాడా? పిల్లలు నిన్ను విడిచిపెట్టేశారా? తల్లిదండ్రులు విడిచిపెట్టేశారా? లేకుంటే ఈ ఏ అనాది స్థితిలో, ఏ ఒంటరి స్థితిలో ఉన్నావా? అయితే దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, వారందరూ నిన్ను విడిచిపెట్టినా, వారందరూ నీకు దూరమైన నేను మాత్రం నీకు దూరం కానని ఆనాడే యాకోబుతో వాగ్దానం చేశాడు కదా. యాకోబుకు వాగ్దానం చేసిన ప్రకారం అతను వెళ్ళిన చోట అంత ఆశీర్వదించబడ్డాడు కదా. మరి ఈ రోజు నువ్వు ఒంటరి వాడు అనుకున్నావు, లేదు, యాకోబుకు తోడై ఉన్న దేవుడు నీకు తోడు ఉంటానని, నువ్వు వెళ్ళిన చోట ప్రతి స్థలం నీకు అండగా ఉంటానని వాగ్దానం చేసిన ప్రకారం ఈ రోజు కూడా యాకోబుకి ఇచ్చిన ఆ దర్శనము, ఆ ఆ వాగ్దానము నీ పట్ల నా పట్ల నెరవేర్చబడినట్లుగా, జరుగునట్లుగా. అవునయ్యా, ఆనాడు యాకోబుకి ఇచ్చావు వాగ్దానం, యాకోబుతో మాట్లాడావు, నిన్ను విడిచిపెట్టను, నువ్వు వెళ్ళే ప్రతి చోట ఆశీర్వదించబడతావు. ఈ రోజు నువ్వు కూడా ఈ వాక్యం వింటున్నావు, నువ్వు కూడా ఆశీర్వదించబడాలి. నువ్వు వెళ్ళే ప్రతి చోట, అది పని కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏ పని అయినా, ఏ చోట అయినా, ఎక్కడ ఉన్నా నువ్వు ఆశీర్వదించబడాలి. అదే దేవుని వాగ్దానం. ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడిన మాటను బట్టి, అవును ప్రభువా, యాకోబుతో వాగ్దానం ఇచ్చావు, నాకు కూడా వాగ్దానం చేస్తున్నావు, నీ వాగ్దానం నా పట్ల నెరవేర్చు ప్రభు అని కొద్ది నిమిషాలు నాతో కలిసి ప్రార్థన చేస్తావా? ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, ఈ ఉదయకాలము దేవుని వాగ్దానమైనటువంటి నీ మాట ద్వారా నన్ను దర్శించావు. అవును, నువ్వు నాకు మాట ఇచ్చావు, మాట నెరవేర్చడానికి, మాట జరిగించడానికి నువ్వు నమ్మదగిన దేవుడు. అయ్యా, ఈ అదిగో యాకోబుకు మాట ఇచ్చావు, ఆ మాట ప్రకారము యాకోబు వెళ్ళిన చోట తోడుగా ఉండి యాకోబును ఆశీర్వదించి అయ్యా తిరిగి వచ్చేంత వరకు కూడా నాయన క్షేమకరంగా నడిపించావు. ఆ ప్రకారం నాకు కూడా ఆయన వెళ్ళే చోట, ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా నన్ను ఇదిగో ఈరోజు వాక్యమైన ప్రతి బిడ్డను కూడా దీవించి వర్ధిల్లింపచేసి ప్రతి కుటుంబాన్ని అయా మేలుతో నింపమని, మీరే తోడు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు.